అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి ప్రపంచ శాంతి ప్రదాత, ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుంచి ఏదైతే ఈ బార్కాస్ సెంటర్ ఉందో, ఈ బార్కాస్ సెంటర్లో మంజూర్ భాయ్, అదేవిధంగా మున్వర్ భాయ్, రఫీ భాయ్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జుబేర్ భాయ్, వీళ్ళందరూ కూడా, మన షబ్బీర్ భాయ్, వీళ్ళందరూ కూడా గత యాభై సంవత్సరాల నుంచి మీలాదు నబీ సందర్భంగా, బారా రబీఉల్ సందర్భంగా పేదలకు అన్న ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక మనిషి ఆకలితో ఉంటే అతనికి కడుపు నిండుగా అన్నం తినిపిస్తే ఎంత పుణ్యం వస్తుందో ప్రతి ధర్మం, ప్రతి శాస్త్రం చెప్పి ఉంది. దప్పికగా ఉన్న వాడికి నీళ్లు ఇవ్వడం, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం ఇవ్వడం, అదేవిధంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడాన్ని మానవత్వం అంటారు. మానవత్వాన్ని ప్రపంచానికి తెలియజేసి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలా, అందులో మేము ఉండాలని చెప్పి మా ప్రవక్త గారు చెప్పిన సూక్తులను తూచా తప్పకుండా ఆచరిస్తున్న వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నా. భారతదేశం అనేది ఒక సెక్యులర్ దేశం. ఆకలికి కులం మతం ఉండదు, కష్టానికి కులం మతం ఉండదు. కష్టం అనేది ఎవరి మీద కూడా రావచ్చు. ఆకలి అనేది యూనివర్సల్, ప్రతి ఒక్కరికి ఆకలి వస్తది. చూడండి, ఒక పేదోడు సంతోషంగా అక్కడ చూడండి, కెమెరాలో తిప్పండి ఒకసారి, ప్రతి చూడండి, ఒక ఒక ఒక్కసారి అతనికి షాట్ ఒకటి తీసుకోండి. చూడండి, ఆకలి ఆకలి అనేది ఎవరికి యూనివర్సల్. అది కోటీశ్వరికి కూడా ఆకలే, పేదోడు కూడా ఆకలే. కానీ పేదోడు కడుపు నిండుగా అన్నం తిన్నప్పుడు ఆ కళ్ళలో వచ్చే సంతోషం, వాళ్ళ కడుపు నిండుగా తింటున్నప్పుడు వచ్చే ఆ తృప్తి మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నా రాదు. డబ్బులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు. కానీ ఒక మధ్య తరగతి కుటుంబాలకు చెందిన ఈ వ్యక్తులు వాళ్ళు సంపాదించే సంపాదనలో కొంత భాగాన్ని తీసి ఈ బారా రబీఉల్ అవ్వల్ మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మీలాదు నబీ సందర్భంగా ఈ నిషాన్ ముబారక్ దగ్గర వాళ్ళు చేసే సేవా కార్యక్రమాన్ని నిజంగా మనం అందరం కూడా అభినందించాలా. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆ సర్వేశ్వరుడి సంతానం అనే భావనతో, ఆ మొదటి జంట అయిన ఆదం హవా సంతానం అనే భావనతో కలిసి జీవించినప్పుడే మా దేశం కూడా ముందుకు వెళ్తది, మా దేశం కూడా సస్యశ్యామలంగా ఉంటది. ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే మన నెల్లూరు పట్టణంలో ఎక్కడ కూడా వినాయక చవితి పక్కనే మా హిందూ సోదరులు వినాయక చవితి చేశారు. ఇక్కడ మా సోదరులు అన్నదానం చేస్తున్నారు. అంటే చూడండి, సర్వమత సమానత్వం అనేది ఏ విధంగా ఉంటది అనేది. అదే మా సింహపురి గడ్డ యొక్క గొప్పతనం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళకందరికీ కూడా ఇంకొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అల్లా సుబానా తాలా, మొహమ్మద్ ప్రవక్త గారి చల్లని ఆశీస్సులు, దీవెనలు మా అందరి మీద ఉండాలా. మా నెల్లూరు, మా ఆంధ్ర రాష్ట్రం, మా భారతదేశం సస్యశ్యామలంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.